సో ఈరోజు మనం ఫుడ్స్ అనేవి ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనకి ఎగ్ క్వాలిటీ అనేది పెరుగుతుంది, దానివల్ల మనకి ఫీమేల్ ఫర్టిలిటీకి ఎట్లా హెల్ప్ అవుతాయి, సో ఏ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి, ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. సో మనకి ముఖ్యంగా ఏంటి అంటే ఎగ్ క్వాలిటీ పెరగడానికి మనం తీసుకునే ఫుడ్స్ అనేవి సెల్యులార్ ఫంక్షన్ని సరిగ్గా పెంచుకునేటట్టు ఉండాలి. దాని తర్వాత మనకి హార్మోన్ ప్రొడక్షన్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మన బాడీలో ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది, ఆ మైక్రో ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో ఫ్రీ రాడికల్స్ అనేది తగ్గించి so anti oxidant rich food అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో మెయిన్ ఏ ఫుడ్స్లో ఇవన్నీ ఉంటాయి అంటే ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఏంటి అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అనమాట. ఈ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే మనకి పాలకూర, ఇట్లా కేల్, ఇట్లా కొన్ని సలాడ్స్లో ఉండే సో ఈ రకమైన గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తినడం ద్వారా ఏంటి అంటే మనకి బాడీలో ఫోలిక్ యాసిడ్ అంటే మనకి డిఎన్ఏ గ్రోత్కి వాటికి హెల్ప్ చేస్తుంది అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ, మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ అధికంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ బెర్రీస్ అనమాట. ఈ బెర్రీస్లో కూడా మనకి ఈ స్ట్రాబెర్రీస్ కానీ, లేకపోతే మనకి బ్లూబెర్రీస్ కానీ, రాస్బెర్రీస్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ అనమాట. దీనివల్ల మనకి బాడీలో ఫ్రీ రాడికల్స్ అనేవి తగ్గి సో అంటే మంచి కెమికల్స్ అనే ఉత్పత్తికి హెల్ప్ చేస్తాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫిష్, ఇట్లాంటి ఫుడ్స్ అనేవి కూడా మనకి సాల్మన్ ఫిష్ కానీ, మెకరల్ ఫిష్ కానీ, సో వీటిలో మనకి ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో మైక్రోన్యూట్రియంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. జింక్ ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి ఈ హార్మోన్ బ్యాలెన్స్కి వాటన్నిటికీ హెల్ప్ చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకునేవి నట్స్, సీడ్స్ అన్నమాట. సో ఈ నట్స్ వచ్చేసి మనకి వాల్నట్స్ కానీ, లేదు కొంచెం ఆల్మండ్స్ కానీ, లేదు చియా సీడ్స్ కానీ, సో వీటన్నిటి వల్ల, అట్లాగే మనకి ఈ పంప్కిన్ సీడ్స్ వీటన్నిటి వల్ల కూడా మైక్రోన్యూట్రియంట్స్ అనేవి, గుడ్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ అవకాడో ఫ్రూట్ అనేది కూడా, ఫ్రూట్స్లలో కూడా ముఖ్యంగా ఈ అవకాడో తీసుకోవడం వల్ల మనకి గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటి వల్ల మనకి హార్మోన్ ప్రొడక్షన్ అనేది సరిగ్గా అవుతుంది. సో అట్లాగే మనకి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రోటీన్ రిచ్ సప్లిమెంట్స్ అనేవి కూడా తీసుకోవాలి. సో అది దేంట్లో ఎక్కువగా ఉంటుంది అంటే ఈ లెంటిల్స్ అనమాట. మనం తీసుకునేవి ఈ పప్పు ధాన్యాలలో కానీ, సో అంటే మనం తీసుకునే పప్పులల్లో కానీ రాజ్మా, సో ఇట్లాంటివన్నీ తీసుకున్నా, లేదు మనకి కూరగాయలు అంటే బీన్స్, ఈ ఫ్యామిలీకి సంబంధించినవన్నీ తీసుకున్నా కూడా మనకి సెల్యులార్ ఫంక్షన్కి మనకి మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది అవ్వకుండా ఉండడానికి. సో ఇట్లా ఇంకో ఇంపార్టెంట్ ఫుడ్ ఏంటి అంటే ఎగ్స్ అనమాట. ఈ ఎగ్స్లో కూడా మనకి కోలిన్ రిచ్. సో ముఖ్యంగా ఎగ్ తీసుకునేటప్పుడు మనకు ఆ ఎగ్ యోక్తో సహా తీసుకుంటే ఆ మైక్రోన్యూట్రియంట్స్ కానీ, మనకి హెల్దీ ఫ్యాట్స్ కానీ, సో హెల్దీ ప్రోటీన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి బాడీలో సప్లిమెంటేషన్ అనేది అవుతుంది అనమాట. సో మనకి ఇట్లా అనమాట కొన్ని ఈ రకాల మనం డైట్ చేంజెస్ చేసుకున్నప్పుడు ఈ ఫుడ్స్ మనం డైట్లో కనుక ఇన్కార్పొరేట్ చేసుకుంటే మనకి ఎగ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవ్వడము, హార్మోన్ ప్రొడక్షన్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గడము, సో ఇవన్నీ హెల్ప్ అవుతాయి అన్నమాట. వీటితో పాటుగా మనం ఈక్వల్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎక్సర్సైజ్ చేసుకోవడం అనమాట. సో ఎక్సర్సైజ్, ఫుడ్ మనం రెండు ఇవి బ్యాలెన్స్ అనేవి చూసుకున్నట్టయితే మనకి డెఫినెట్గా ఎగ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Thank you అండి.